రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం, తిథి చతుర్దశి రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, నక్షత్రం కృత్తికా నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు, వర్జం ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీకు రావాల్సిన సొమ్ము చాలా వరకు చేతికంది వస్తుంది. చెల్లింపులను కూడా మీరు సకాలంలో చెల్లిస్తారు. మేషరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయక అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ఆర్థిక లావాదేవీలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. మాట మీద నిలబడే వ్యక్తిగా పేరును సంపాదిస్తారు. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. దీర్ఘకాలికంగా ఉన్న బాధలు తీరి ఊరట చెందుతారు. క్రమబద్ధమైనటువంటి ప్రణాళికలను రూపొందించుకుని తదనుగుణంగా అడుగులను ముందుకు వేస్తారు. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. వాయిదా పడుతున్న కోర్టు వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. ముఖ్యమైన శుభప్రదమైన కార్యక్రమాలు ప్రయాస మీద నెరవేరుతాయి. సాధారణమైన ఫలితాలు ఉంటాయి. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. సహనానికి పరీక్షలు ఎదురవుతాయి. ఆర్థిక స్థితిగతుల్లో చెప్పుకోదగిన ఇబ్బందులు ఏర్పడవు. ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. Simha Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ప్రజా సంబంధాలను మరింతగా వృద్ధి చేసుకోవడానికి గాను నూతన ప్రక్రియను అవలంబిస్తారు. బ్యాంక్ అకౌంట్లను ప్రారంభిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కన్యా రాశివారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. రుణాలు తీరుస్తారు. సహోదర సహోదరి వర్గంతో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామి సలహాలను, సూచనలను ఎక్కువగా పాటిస్తారు. తులారాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
ఆదాయాన్ని పెంపొందించుకునే అన్ని మార్గాలను సమర్థవంతంగా చేజిక్కించుకోగలుగుతారు. కారణం లేని చికాకులు వేధిస్తాయి. మానసిక ఉల్లాసానికి ఆధ్యాత్మికత పట్ల ఎక్కువ మక్కువ చూపుతారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలకు గాను పరిష్కార మార్గాలు వెతుకుతారు. పనుల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఆరోగ్యపరంగా నలతగా ఉంటుంది. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. సెల్ఫ్ డ్రైవింగ్ పట్ల అప్రమత్తతతో వ్యవహరించండి. వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. మకర రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. శ్రమ అధికంగా ఉంటుంది. ఫలితాలు అందుకు తగిన విధంగా ఉండవు. అయినప్పటికీ ఉత్సాహవంతంగా కార్యక్రమాలను సానుకూలపరుచుకోవడానికి ఓర్పును కనబరుస్తారు. కుంభరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ప్రతి విషయంలోనూ అన్ని విధాల జాగ్రత్తలు పాటించండి. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు వద్దు. ప్రముఖుల నుండి శుభ ఆహ్వానాలు అందుకుంటారు. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.